హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మన వీడియో వచ్చేసి జొన్న పిండి మునగాకు కలిపి ఇది గారెలు చేశానండి. గారెలు చాలా టేస్టీగా చాలా బాగున్నాయి. ఇలా చూడండి, ఇలా రెడీ చేశాను, చాలా బాగున్నాయండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటాయి. చూడండి గారెలు ఎంత బాగున్నాయో. ఇలా చూడండి, తినడానికి కూడా భలే టేస్ట్ ఉన్నాయండి. చేశాను, ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ ఉన్నాయి. మునగాకు జొన్నపిండి కలిపి చేశానండి. ఇందులోకి ఇంకా కొన్ని పదార్థాలు కూడా వేశాను. ఇలా ట్రై చేసి చూడండి. చూడండి, తిని కూడా చూస్తున్నా, చాలా మెత్తగా భలే ఉన్నాయండి. ఇలా ట్రై చేసి చూడండి. ఇందులోకి మనం పల్లి చట్నీ కూడా చేసుకోవచ్చు. దీనిలో పల్లి చట్నీ చేసి కూడా తినొచ్చు, చాలా బాగుంటాయి. ఒకసారి వీడియో అంతా మొత్తం కంటిన్యూ అవుతుంది, చూడండి ఫ్రెండ్స్. హాయ్ హలో అండి అందరికీ. ఈరోజు జొన్న పిండిను బియ్యం పిండి కలిపి మునగాకు కలిపి గారెలు చేద్దామండి. చూద్దాం రండి. ఇది వచ్చేసి జొన్న పిండి అండి. ఒక కప్పు తీసుకున్నాను. ఒక కప్పు జొన్న పిండికి సగం కప్పు రైస్ పిండి తీసుకోవాలంటే బియ్యం పిండి ఇది. తర్వాత ఇది వచ్చి పచ్చిమిర్చి, అల్లము, కొత్తిమీర అన్నీ వేసి కలిపిన పేస్ట్ అండి. ఇది మునగాకండి. మనము ఎందుకంటే మునగాకు వాడడం చాలా మంచిది కదా, అందుకోసం ఇలా మునగాకు కూడా వేసి చేస్తానండి, చాలా బాగుంటుంది. ఇందులోకి మరి వచ్చేసి ఎర్రగడ్డ కూడా అండి. ఎర్రగడ్డ కూడా తరిగి పెట్టుకున్నా, కొంచెం కొత్తిమీర, ఆ తర్వాత కరివేపాకు అండి. ఇక అన్నీ కలుపుదామండి, చూద్దాం రండి. ఫస్ట్ వచ్చేసి మనకి ఎంత కావాల్సి వస్తుందో అంత అండి. నేనైతే మాకు సరిపడంత తీసుకున్నా. జొన్న పిండి అండి. జొన్న పిండి కూడా ఇంట్లోనే రెడీ చేపిస్తాను నేను, బయట ఏం తెచ్చుకోము. తర్వాత బియ్యం పిండి అండి. ఇది చూడండి బియ్యం పిండి, చూడండి ఇలాగా బియ్యం పిండి అండి అది. ఇది వచ్చేసి ఎర్రగడ్డలు అండి. నేను కావాల్సినన్ని తరిగి పెట్టేసుకున్నాను ముందే. ఇలా చూడండి, ఇలా ఎర్రగడ్డలు అండి ఇవి. ఇలా చూడండి, కొత్తిమీర అండి. కొత్తిమీర అన్నీ కడిగి పెట్టేసుకున్నా అండి. కరివేపాకు కొంచెం, కరివేపాకు కూడా అన్నీ ముందే నేను క్లీన్ చేసి కడిగి పెట్టేసుకున్నా అండి. అందులోకి ఇద్దో చూడండి, ఇది వచ్చేసి మునగాకండి. మెయిన్ మనకు ముఖ్యం మునగాకే, అందుకోసము మునగాకే వేస్తున్నా అండి. ఇది ఇలా చూడండి, మునగాకు చాలా బాగుంటుందండి. ఇట్లా అన్నిట్లోకి వేసి చేస్తూ ఉన్నా కూడా బాగుంటుందండి. అన్నిట్లోకి అంటే మనం ఇలా కావాల్సిన దానిలలో ఒక్కొక్కటి. ఇలా చూడండి, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లము అన్నీ వేసి చేసిన పేస్ట్ అండి ఇది. ఇలా చూడండి, ఇది కూడా మనకు కావాల్సినంత వేసేసానండి. ఇలా ఇదంతా అయిపోయింది చూడండి. ఇప్పుడు కొంచెం సోడా పొడి అండి, గారెలు అన్నాం కదా, కొంచెం వేస్తే చాలా బాగుంటుంది. ఇలా చూడండి, కొంచెం వేసాను వంట సోడా. తర్వాత జీలకర్ర అండి. మనం ఆల్రెడీ అన్నిట్లోకి జీలకర్ర వాడతాం కదా, ఇది జీలకర్ర వేయడం వల్ల కూడా చాలా బాగుంటుంది గారెలు. అలా సాల్ట్ అండి, మనకు సరిపడే సాల్ట్ వేసేసుకుందాం. ఇది చూడండి, నాకు సరిపడే సాల్ట్ వేసేసానండి. ఇలా ఇప్పుడు ఇది వచ్చి అంతా మిక్స్ చేద్దామండి. ఇలాగంతా బాగా ఇలా చూడండి, ఇలాగా అంతా కలుపుదాం. ఇప్పుడు ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా అంతా ఇట్లా బాగా ఇలా మిక్స్, మనం గారెల పిండి ఎలా కలుపుకుంటామో అలానే అండి ఇది కూడా, ఇంకేం వేరే ఏం లేదు. ఇలా చూడండి, ఇప్పుడు అన్నీ సరిపోయినాయి ఇందులోకి. ఇలా చూడండి, మనం కొన్ని కొన్ని వాటర్ వేసుకొని బాగా గట్టిగా తడుపుకోవాలండి. గారెల పిండి మనం ఎలా గట్టిగా చేస్తామో అలాగా. చాలా మెత్తగా తడుపుకుంటే మళ్ళీ గారెలు వేసేకి రావండి. ఇదో ఇలా చూడండి, కొన్ని కొన్ని వాటర్ వేస్తూ కలుపుకోవాలండి. ఎక్కువ వాటర్ వేసుకుంటే ఒకటేసారి మరీ బాగుండదు. అందుకోసం ఇలా నేను మునగాకు వాడేది ఎందుకంటే అండి చాలా బాగుంటుంది కదా, పిల్లలు కూడా తింటారు, సేదు అనిపించదు. మామూలు మునగాకు మనం ఫ్రై చేస్తే చేదు ఉందని కొంతమంది తినరు కదా, కానీ చేదు ఉండదు, పిల్లలు తినరు కదా, మునగాకు అంటే తినము అంటారు కదా. ఇది ఇలా చేసి ఇచ్చినామనుకో దీంట్లో మునగాకు ఉందనేది కూడా కనిపించదండి, అంత బాగుంటుంది ఇది. మునగాకు ఇందులో వేసినారు అనేది కూడా తెలియదు అనమాట. అందుకే ఏదో కరివేపాకు కొత్తిమీర అన్నీ తినేస్తారు కదా, అందుకోసం ఇలా చేస్తున్నాను చూడండి నేను. ఇలాగా కొంచెం వాటర్ వేద్దామండి. ఇంకా కొంచెం వాటర్ వేస్తే మనకి సరిపోతుంది. అప్పుడు బాగా మనము గారెల పిండి బాగా గట్టిగా చేసుకుంటే మనం గారెలు వేయడానికి బాగా వస్తాయండి. చాలా మెత్తగా చేసుకుంటే అయినా మళ్ళీ బాగుండదు గారెలు వేయడానికి. ఇది చాలా బాగుంటుందండి, మనకి టిఫిన్లో కూడా పొద్దున్నే చేసి ఇవ్వచ్చు. ఎందుకంటే జొన్న పిండి కూడా మంచిదే కదా, మునగాకు అన్నీ మంచివే. అందుకే ఇలాగా ఇలా చూడండి, బాగా చేత్తోనే పిసకాలండి ఇలాగా. మనము కొంతమంది స్పూన్లతో పిసుకుతూ ఉంటారు కదా, అలా స్పూన్లతో చేస్తే మనకు అంత కలవదండి ఇది. ఇలా చూడండి, ఇద్దో ఇట్లా చూడండి, బాగా ముద్దలాగా అయిపోయింది చూడండి. ఇలా చేసుకుంటేనే చాలా బాగుంటుందండి మనకి. ఇలా అంతా కొన్ని వాటర్ వేద్దామండి, కొంచెం గట్టిగా అనిపిస్తుంది. పక్కన పెట్టేస్తా, వాటర్ సరిపోతుంది ఇంకా. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా ఇప్పుడు సరిపోతుంది ఫ్రెండ్స్. ఇది గారెలు వేయడానికి, గారెలు వేసేది కూడా చూపిస్తాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, అప్పుడప్పుడు చేసుకోండి. ఇందులో పల్లి చట్నీ కూడా చేసుకోవచ్చు, లేదంటే అన్నీ ఇందులోనే ఉంటాయి కాబట్టి మనకి కారం కూడా వేసేసాం కదా, ఏది లేకున్నా కూడా ఓకే ఇలాగే కూడా తినేయచ్చు ఫ్రెండ్స్, బాగుంటాయి చాలా. ఇది మనం ఒక 10 నిమిషాలు నానబెడదాం ఫ్రెండ్స్. ఇలా పెట్టేసాను కదా, 10 నిమిషాలు పక్కన పెట్టేస్తాను. ఇలా అండి 10 నిమిషాల తర్వాత 10 నిమిషాలకి నానిపోయింది పిండి. ఇలా చూడండి, ఇలా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ పెట్టుకున్నా అండి. డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ వేసేస్తున్నా. ఇలా కొంచెం డీప్ ఫ్రైకి చేయడానికి గారెలు అన్నాం కదా, ఇలా చూడండి నేను దీనికి సరిపడే ఆయిల్ వేసేసానండి డీప్ ఫ్రై చేయడానికి. ఇదో ఇలాగండి.
అలా పెట్టేశాను. ఇలా అండి, ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకొని మనము ఇలాగా ఇలా చూడండి, దీని మీద ఇలా పెట్టుకొని ఇలా నొక్కదడం అండి, అంతే. ఇలా ఇలా గారెల్లాగా చేసుకోవాలి. ఇది ఇట్లా హోల్ పెట్టి అందులోకి వేసేస్తే అయిపోతుందండి. ఇలా ఇలా చూడండి, ఇలా ఇప్పుడు అన్నీ మనము ఇలా రెడీ చేస్తామండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కిపోయింది. ఇప్పుడు ఇలా ఇప్పుడు చూపించినాం కదా, అలా గారెలు చేసేసాను, వేస్తున్నా. ఇలా చూడండి, బాగా నిదానంగా స్లోగా మంట పెట్టి కాల్చాలండి. ఎక్కువ మనం మంట పెడితే అవి లోపల వరకు కాలాలి కదా, జొన్న పిండి నిదానంగా కదా అయ్యేది మనకి. అందుకోసము ఇలా నిదానంగా స్లోగా మంట పెట్టి చేస్తే చాలా బాగుంటుందండి. చాలా మందంగా లేకుండా సల్పాగా లేకుండా ఒక రకంగా ఇలా ఇలా మధ్యలో హోల్ పెట్టడం వల్ల చుట్టూ బాగా కాలుతుందండి గారెలు మనకి. అందుకోసము మధ్యలో హోల్ పెడుతున్నా నేను. మునగాకు కూడా మంచిగా ఫ్రై అవుతుంది కదా ఆయిల్లో, చాలా బాగుంటుందండి మునగాకు. కానీ మునగాకు వేసి చేసినాం కదా, మునగాకు కూడా బాగా మంచి ఫ్రై అవుతుంది. అసలు మనకి ఇందులో మునగాకు ఉంది అనేది కూడా తెలియదండి, అలా రెడీ అవుతుంది అంతా ఇది. ఇలా చూడండి, చిన్నగా మంట పెట్టి స్లోగా పెట్టి నేను వేస్తూ ఉన్నా అండి. మనకు కావాల్సిన ఆయిల్ వేసేసుకున్నాను. ఇలా మనకి పిల్లలకి టిఫిన్కి పొద్దునే టిఫిన్కి కూడా చేసేయచ్చండి, చాలా బాగుంటాయి. ఇందులో పల్లీ చట్నీ, తర్వాత ఇంకా ఏదైనా కర్రీస్ కూడా బాగుంటాయండి. ఇందులో కర్రీస్ వేసుకున్నా కానీ. ఇలా చూడండి, ఇలా వేగుతున్నాయి చూడండి, బాగా మంచి కలర్ వస్తాయి. ఇదో చూడండి, ఇవి ఎక్కడ ఇరుగు కూడా ఇరిగిపోలేదు చూడండి, చాలా బాగా వస్తున్నాయి చూడండి, కలర్స్ కూడా మారినాయి. ఇప్పుడు ఇలాగా మళ్ళీ మనము అన్నీ ఇట్లా తిప్పేస్తామండి. ఇదో చూడండి, ఎక్కడ ఇరిగిపోయేది కూడా అలా ఉండదండి, చాలా బాగుంటుంది. మనకి రాకోకుండా వాళ్ళు కూడా ఇలా చేసుకోవచ్చండి. ఇలా చూడండి, ఇలాగా చాలా మంచిగా వస్తాయండి. బాగా రెడ్ కలర్ అయ్యే వరకు వేయించాలండి. రెడ్ కలర్ అయ్యే వరకు వేయించితే లోపలంతా బాగా వేగుతుంది కదా, అప్పుడు మనకి టేస్ట్ అనిపిస్తుందండి. మరి పచ్చి పచ్చిగా తీసేస్తే లోపలంతా పిండి పిండి ఉంటుంది. అలా వండుకోకుండా చిన్న మంట పెట్టి బాగా రెడ్ కలర్ అయ్యేంత వరకు వేయించాలి. ఇలా తిప్పేస్తూ ఉంటే రెండు పక్కల బాగా వేగుతాయండి. ఇలా చూడండి, ఇలా అప్పుడప్పుడు చేసి పెట్టండి పిల్లలకి. మునగాకు కానీ తింటారు, మునగాకు లేదు మునగాకు తినరు అనే వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే మునగాకు కూడా వాడతారండి. ఇలా చూడండి, మనం పెద్దలు కానీ పిల్లలు ఎవరైనా వాడతారు కదా. మునగాకు చాలామంది తినరండి, పెద్దోళ్ళు కానీ సేదు ఉంటుంది తినము అంటూ ఉంటారు. అందుకే అలా లేకుండా ఇలా ఏమిటి లేకుండా ఇలా మిక్సీ చేసి పెట్టేస్తే మునగాకు వాడినట్లు ఉంటుంది. తర్వాత మనము వాళ్ళు తిన్నారనే తృప్తి కూడా ఉంటుందండి. ఇలా చూడండి, ఇలా ఇప్పుడు చూడండి, ఇలా బాగా రెడ్ అయిపోయాయి కదా. ఇలా చూడండి, బాగా మంచిగా రెడ్గా అయిపోయినాయి చూడండి ఇలాగా. ఇంక ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. ఇలాగా మనం అన్నీ ఇలా ప్లేట్లోకి వేసేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకొని పక్కన పెట్టేద్దామండి. ఇలా చూడండి, అన్నీ తీసేస్తూ ఉన్నాను, ఇంకా అయిపోయింది ఇవి. ఇలా తీస్తూ ఉన్నాను చూడండి, అయిపోయింది ఫ్రెండ్స్. ఇవన్నీ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. ఇదో ఇలా ఫ్రెండ్స్ అన్నీ రెడీ అయిపోయినాయి చూడండి. ప్లేట్లకు కూడా సర్వ్ చేసేసాను. జొన్న పిండి, బియ్య పిండి, మునగాకు కలిపి ఇలా రెడీ చేసేసాను. అంటే టేస్ట్ కూడా చాలా బాగున్నాయి, చూపిస్తాను ఇప్పుడు. టేస్ట్ చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇలా ఫ్రెండ్స్ తుంచినా కూడా బాగా మనకి మెత్తగా వచ్చేసాయి చూడండి ఇలాగా. ఇలా చూడండి, టేస్ట్ కూడా లోపల కూడా అంతా బాగా మెత్తగా ఉడికింది చూడండి ఫ్రెండ్స్. ఇలాగా చూడండి, ఇలా టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. తిని చూసాను ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఇలా ట్రై చేయండి మీరు కూడా. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.